ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. లక్ష్మీ అనుగ్రహం పొందటం ఎలా? ఈ లక్ష్మీదేవిని మన ఇంటికి రప్పించుకునే మార్గం ఏమిటి? లక్ష్మి అనగానే డబ్బు, స్థిరము లేనిదే లక్ష్మీదేవి, అందరికీ తెలుసు కదా. కానీ ఈ లక్ష్మీదేవిని మనం స్థిరంగా మన ఇంట్లోనే కొలువై ఉండేట్లుగా మనం చేసుకునే ఒక క్రియ ఒకటి ఉంది, అది మేము చెప్పబోతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా మీరు ఆచరించి లక్ష్మీ అనుగ్రహ ప్రాప్తులు కావచ్చు. ఒక రావి ఆకులు చెట్టు అంటే raavi chettu దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఒక 16 రావి ఆకులు తీసుకోండి. ఏ రోజు తీసుకోవాలి? లక్ష్మీవారము. లక్ష్మీవారము అంటే మనకి గురువారము. ఆ గురువారం నాడు raavi chettu దగ్గరికి వెళ్ళి 16 ఆకులు తీసుకుని, ఆకులు తీసుకొచ్చి చక్కగా కడిగి దానికి కుంకుమతో పసుపు కుంకుమ రెండు కలిపితే అది ఎర్రగా వస్తుంది. దానితో అలాగే దాంట్లో కొంచెం గంధము, అలాగే రోజ్ వాటర్, రోజ్ వాటర్ తెలుసు కదా అందరికీ. ఆ రోజ్ వాటర్ కొంచెం 2 డ్రాప్స్ వేసి చక్కగా కలుపుకుని దాన్ని తీసుకుని కుడి చేతి ఉంగరం వేలుతో, మధ్య వేలుతో రాసే రాయకూడదు, ఉంగరం వేలుతో చక్కగా శ్రీం అనేది రాయాలి. 16 ఆకుల పైన కూడా శ్రీం అనే ఒక మంత్రాన్ని 16 సార్లు 16 ఆకుల పైన రాసి ఒకే డైరెక్షన్లో పెట్టాలి. మన అందరికీ కూడా లక్ష్మీదేవికి వైపు పెట్టి అలాగే తోక భాగాన్ని మన వైపు పెట్టుకోవాలి ఆకుని. ఈ విధంగా పెట్టిన తర్వాత అమ్మవారి ఫోటోకి లక్ష్మీ అష్టోత్తరము లేక లక్ష్మీ సహస్రనామము చదువుతూ చక్కగా కుంకుమతో అమ్మవారి దగ్గర చేయండి. ఈ రావి ఆకుల పైన చేయండి. చేసిన తర్వాత ఒక మంత్రాన్ని కూడా ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఓం శ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం, ఓం శ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం అనే మంత్రాన్ని చక్కగా చేస్తూ అలా 108 సార్లు చేయండి. కుంకుమతో నమస్కరించుకోండి. నమస్కరించుకున్న తర్వాత నైవేద్యం అమ్మవారికి మనకి పాలతో వరన్నం చేస్తాం, పరమాన్నము అంటాం మనం. కాబట్టి ఆ పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. గులాబీ పువ్వులు మీకు దొరికితే తామర పువ్వులు ఎన్ని దొరికితే అన్ని తీసుకురండి, ఆ పూజలో వాడండి. ఇలా 11 గురువారాలు మీ ఇంట్లో చేసి తీరండి. ఇలా 11వ గురువారం అయ్యేలోగా మీకు ఫైనాన్షియల్గా రావాల్సిన ఏమన్నా బాకీలున్నా వస్తాయి. మీరు చేసే వ్యాపారంలో బాగా రాణిస్తారు, డెవలప్మెంట్ ఉంటుంది, ఉద్యోగాల్లో ప్రమోషన్లు వస్తాయి. ఆటోమేటిక్గా ఫైనాన్షియల్లో అది ఏదో రకంగా మీకు ఇంప్రూవ్మెంట్ అనేది మీకు కనపడుతుంది. ఈ క్రియ చేయండి, చక్కగా హ్యాపీగా ఆనందంగా మనం ఆ కోరిన కోరికలు తీర్చుకోవడానికి చక్కటి రెమెడీ ఇది.
నేను చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోలు మరిన్ని వీడియోలు మీరు చూడాలి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకనంటే మేము రాబో నాడులో ఈ 2017 రాశి ఫలాల గురించి చెప్తున్నాం. అలాగే ప్రతిరోజు కూడా మీకు 3 నుంచి 4-5 వీడియోలు మీకు పంపిస్తూ ఉన్నాం. ఏది చేస్తే ఫైనాన్షియల్గా ఎదుగుతాం, ఉద్యోగాలు వస్తాయి, రకరకాల వీడియోలు మీకు పెడుతూ ఉన్నాం. వీటితో పాటుగా JKR numerology TV అనేది ఒకటి స్టార్ట్ అయింది. దాంట్లో కూడా మీకు న్యూమరాలజీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తున్నాం. ఇది JKR online TV, అది JKR numerology TV. ఈ రెండు టీవీ ఛానల్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే న్యూమరాలజీ డీటెయిల్స్ కానీ, ఆస్ట్రాలజీ సంబంధించిన పూజలు, వ్రతాలు, అలాగే ఐశ్వర్య ప్రాప్తి కొరకు మరెన్నో చెప్పబోతున్నాం. ఈ విశేషాలన్నీ మీరు చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తీరాలి. ఓం నమః శివాయ.